Hello all, welcome back to my channel. It's me Deepika official. Sunday వచ్చిందంటే చికెన్ ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే అది సండేలానే అనిపించదు. కానీ ఎవ్రీ సండే ఒకేలాగా ప్రిపేర్ చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే ఈసారి నేను చూపించినట్టుగా గ్రీన్ చిల్లీ చికెన్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ బిర్యానీలోకైనా వైట్ రైస్లోకైనా యాజ్ యూజువల్గా ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నిటిని కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇందులోనే సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా రెండు వేసుకుని అవి ఫ్రై అవుతున్నప్పుడే అందులో టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, పసుపు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా దగ్గరుండి చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు దీంట్లో కావాల్సిన పేస్ట్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అండ్ మీ టేస్ట్కి సరిపోయినంత కారానికి నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుని అందులోనే గుప్పెడు పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని ఐదు ఆరు వెల్లుల్లి ఉంటే అల్లం కూడా వేసేసుకుని ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ పేస్ట్ మొత్తాన్ని కూడా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్లో అయితే వేసుకుని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ పాటు. ఫ్లేవర్స్ అనేవి కూడా మొత్తం చికెన్కి బాగా అబ్జర్వ్ అవుతాయి ఇలా చేయడం వల్ల. నెక్స్ట్ అయితే మన ఆనియన్స్ బ్రౌన్ షేడ్ వచ్చేస్తాయి ఆల్మోస్ట్. ఇప్పుడైతే మనము మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం అనేది మనకి పచ్చిమిర్చి నుంచే వస్తుంది ఈ కర్రీలో. సో మీ టేస్ట్కి సరిపోయినంత మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చిని అయితే ముందే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత కర్రీలో మనము కారపొడిని మిక్స్ చేస్తే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మనకు అది చూడడానికి గ్రీన్ చిల్లీ చికెన్ లాగా అసలు అనిపించదు. సో నెక్స్ట్ అయితే కర్రీ పైన మూత పెట్టేసుకుని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క టెన్ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. ఆయిల్ కూడా చక్కగా పైకి తేలుతుంది. ఈ టైంలో మనము దంచి పెట్టుకున్న ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు అండ్ గరం మసాలా కొంచెము, మీకు ఇష్టం ఉంటే చికెన్ మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ కూడా కొద్దిసేపు కర్రీలో ఫ్రై అయిన తర్వాత మీ గ్రేవీకి సరిపోయినంత వాటర్ని అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు ఆల్రెడీ చికెన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది. సో దాన్ని బట్టి మీరైతే వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మళ్ళీ ఈ విధంగా ఆయిల్ అయితే మొత్తం పైకి తేలుతుంది. సో మనకైతే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఫైనల్గా పుదీనా లేదంటే కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. కర్రీ టేస్ట్ అనేది రెగ్యులర్ కర్రీ కంటే కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ సండే మీ ఇంట్లో కూడా ఈ కర్రీని ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఈరోజు ఈ కర్రీలోకి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను.
వీడియో నచ్చితే.
ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.